ఎస్పీ గారికి, ఇక్కడ ఉన్న ఆ, పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ ఈ ఫైరింగ్ రేంజ్ మరి ఇంతకుముందు వేరే జిల్లాలకి వెళ్ళే పరిస్థితి, ఇంతకుముందు మరి పోలీస్ వాళ్ళు అక్కడ వేరే జిల్లాలకి వెళ్తూ ఉండే, మరి మన జిల్లాకు ప్రత్యేకంగా జిల్లా ఏర్పడినప్పటి నుంచి ఇప్పుడు కూడా కూడా ఫైరింగ్ రేంజ్ లేదు. మరి ఎస్పీ గారు చాలా పట్టుదలతోని మన జిల్లా కంపల్సరీగా ఫైరింగ్ రేంజ్ ఉండాలి, సో that ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడనే ఫైరింగ్ ప్రాక్టీస్ చేసుకునే విధంగా ఆ, చాలా సులభంగా ఉంటుందనేసి మరి వారి పట్టుదలతో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినందుకు మరి ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాను. మరి ఇది మన జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అందరూ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మరి దీన్ని ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారనేసి కూడా ఆశిస్తూ మరొకసారి ఇంత మంచి ఫైరింగ్ రేంజ్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినందుకు ఎస్పీ గారికి వారి సిబ్బందికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
జోన్ ఫస్ట్ ఐజీ గారు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి సార్, తర్వాత మన డిస్టిక్ కలెక్టర్ గారు, వేదిక పైన అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీస్, ఇక్కడికి వచ్చిన జిల్లా సిబ్బంది అందరూ కూడా ధన్యవాదాలు. ప్రెస్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు. సార్, ఈ జిల్లా టూ థౌజండ్ సిక్స్టీన్లో ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత మనకి ప్రతి సంవత్సరం ఫైరింగ్ పోవాలంటే సిద్దిపేట కానీ తర్వాత సంగారెడ్డి కానీ పోయే పరిస్థితి సార్ ఇక్కడి నుంచి. అందుకోసం నేను వచ్చిన తర్వాత కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయగానే ఫైవ్ ఎకర్స్ మనకి ఇక్కడి నుంచి ఆ గుట్ట మొత్తం కూడా మనకి పోలీస్ ఫైరింగ్ రేంజ్ కోసం మనకి ఇచ్చినారు సార్. సార్కి స్పెషల్గా ధన్యవాదాలు చెప్తున్నాం సార్. లేకపోతే అసలు మన జిల్లాలో ఎంత చూసినా కూడా ఎక్కడ ఫైరింగ్ రేంజ్ కోసం మనకి ల్యాండ్ దొరకలేదు సార్ ఇది. ఎందుకంటే ఇది చరిత్రలో నిలిచిపోద్ది. పోలీస్ జిల్లా పోలీసు ఉన్న రోజులు కూడా ఈ ఫైరింగ్ రేంజ్ మనకు ఉపయోగపడుద్ది. ఇది తర్వాత జిల్లాకి సెంట్రల్ లొకేషన్ ఉంది, హిల్ ఏరియా కూడా ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఎటువంటి ఇక్కడ డెవలప్మెంట్, ఇక్కడ దగ్గర ఇల్లు వచ్చే పరిస్థితి కూడా లేదు కాబట్టి ఇది మంచి సూటబుల్ ప్లేస్ సార్ ఇచ్చినందుకు కలెక్టర్ గారికి మరొకసారి నేను స్పెషల్గా ధన్యవాదాలు చెప్తాను సార్ నేను. తర్వాత ఇక్కడ వచ్చే ముందు మీకు చూపించాను సార్, ఇక్కడ నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ఒక శాంక్షన్ ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది సార్ దాదాపు. కానీ పోలీస్ స్టేషన్ ఒక వేరే బిల్డింగ్లో పెట్టి నడుపుతున్నాం సార్. ఈ మూల మీదనే ల్యాండ్ మనకు ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఎకరం ఇచ్చినారు సార్. కానీ దాన్ని మన ఫ్యూచర్లో క్వార్టర్స్ కట్టుకోవాలంటే టూ ఎకర్స్ కావాలి సార్. అది కూడా మాకు ఫిజికల్గా హ్యాండ్ ఓవర్ చేస్తే ఇది కూడా మేము రాస్తే పోలీస్ హౌసింగ్ బోర్డు వారు కూడా రెడీగా ఉన్నారు సార్ పోలీస్ స్టేషన్ కట్టడానికి. ఇది మెయిన్ రోడ్, మనం ఇప్పుడు లెఫ్ట్ దిగుతాం కదా సార్, ఆ మూల మీద సార్, హైవే మీద సార్ అంతా. దానికి కూడా నేను కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. తర్వాత మీ అందరికి కూడా పేరు పేరున ఇక్కడికి వచ్చిన అందరి మా ఇది ఓన్లీ జిల్లా పోలీస్ సహకారంతో సార్. లోకల్ కొంతమంది కంపెనీ వాళ్ళు మనకి సిఎస్ఆర్ కింద మనీ ఇస్తే దాంతో వాళ్ళ కంట్రిబ్యూషన్ తోటి మనం ఈ ఫైర్ ఫైరింగ్ రేంజ్ తయారు చేయడం జరిగింది సార్. దాదాపు నలభై రోజులు ఇక్కడ కష్టపడి లోకల్ ఎస్ఐ గారు, తర్వాత మెయిన్ రామాయంపేట సిఐ, తర్వాత సిఐ మన డిఎస్పి తూఫాను, తర్వాత డిఎస్పి తూ మన డిఎస్పి ఆదిలాబాద్ మన మెదక్ సార్, తర్వాత మిగతా పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా దీనికి హెల్ప్ చేసినందుకు వారికి కూడా నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను నేను. తర్వాత ఇది డెఫినెట్గా మేము ఒక ఇంకా కొద్దిగా దీన్ని డెవలప్ చేసేది సార్. ఎటువంటి ఫ్యూచర్లో ఫైరింగ్ ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, చుట్టుపక్కల కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము దాన్ని సిస్టమేటిక్గా మళ్ళీ ఇంకొద్దిగా ఈ కట్టలు కూడా హైట్ పోసేసి ఏ రౌండ్ కూడా బయటికి పోకుండా పక్కన హైవే ఉంది కాబట్టి ఈ ఎటువంటి చిన్న ప్రాబ్లం జరగకుండా దాన్ని సిస్టమేటిక్గా మేము తయారు చేస్తాం సార్ దీన్ని.
వేదిక మీద ఉన్న Multi zone I G Chandrasekhar Reddy గారికి మరియు జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి గారు మరియు అడిషనల్ ఎస్పీ గారు, నాతో డిఎస్పి ప్రసన్న కుమార్ రంగనాయక్ గారు మరియు తో జిల్లా పోలీస్ ఆఫీసర్స్, ఈరోజు మన ఫైరింగ్ రేంజ్ ఓపెన్కి ఓపెనింగ్ గురించి ఇక్కడికి వచ్చిన మల్టీ జోన్ ఐజీ Chandrasekhar Reddy గారికి సార్ చెప్పిన ప్రికాషన్స్, ఇప్పుడు సార్ మనకు క్లియర్గా ఫైరింగ్ రేంజ్ గురించి ప్రికాషన్స్ చెప్పారు. అవన్నీ ఫ్యూచర్లో కూడా పాటిస్తూ ఏ ప్ర ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా ఈ ఫైరింగ్ రేంజ్ని ఉపయోగించుకుంటామని సార్ చెప్తున్నాం. అదేవిధంగా ఈ ఫై ఫైరింగ్ రేంజ్ ఈ ఎస్టాబ్లిష్ చేయడంలో జిల్లా ఎస్పీ గారు మన ఉదయ్ కుమార్ రెడ్డి గారు చాలా ఫస్ట్ నుంచి, ఇనిషియల్ స్టేజ్ నుంచి, నేను కూడా ఎక్కువ విజిట్ చేయలేదు, సార్ విజిట్ చేసినంతకన్నా తక్కువ విజిట్ చేశారు సార్ ఇక్కడికి. సార్ రెగ్యులర్గా మా ఎప్పుడు నాకు చెప్పకుండా కూడా వచ్చేసి విజిట్ చేసి పోయేటోరు. సార్ రెగ్యులర్గా వచ్చి daily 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 progress, daily ఏం జరుగుతుందో తెలుసుకొని రెగ్యులర్గా మానిటర్ చేసి వన్ అండ్ హాఫ్ మంత్లో చాలా ఫస్ట్ మనం చూసినప్పుడు అసలు జరుగుతుందో జరగదు అనుకున్నాం. మళ్ళా తుఫాన్ ఏరియాలో అక్కడ ఇక్కడ మనం సిఎస్ఆర్ ఫండ్స్ కొన్ని కలెక్ట్ చేసుకొని ఆ సిఆర్ఆర్ ఫండ్స్ ప్లస్ ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే ఏదో మనం ఇక్కడ లోకల్ వాళ్ళతో చేసుకుందాం అనుకున్నాం, కానీ దాంట్లో అయ్యేటట్టు లేకుండా సార్. మొత్తం బ్లాస్టింగ్ ఇవన్నీ రాళ్ళు చాలా ఎక్కువ ఉండే సార్. మొత్తం ఆ పైకి వెళ్ళి మొత్తం రాళ్ళు తీయడానికే మనకు ఇబ్బంది, చాలా ఇబ్బంది అయింది సార్. ఇవన్నీ దగ్గర ఉండి చేసినందుకు మరియు ఈ దానికి మా సిఐ గారు కూడా రెగ్యులర్గా మానిటర్ చేశారు సార్. సిఐ గారు కూడా లోకల్గా ఉండి రెగ్యులర్గా మానిటర్ చేశారు. ఎస్ఐ సిఐ గారు కూడా జిల్లా జిల్లా పోలీసు నుంచి ఏ ఏ ఏది ఉన్నా కానీ అందరూ మాకు ఇది చేశారు సార్. అందరు చేసి ఈ సారు రిటైర్ దగ్గర ఉన్నారు కాబట్టి రిటైర్ అయ్యే లోపల మేము ఓపెనింగ్ చేయాలని ఒక సంకల్పంతో చేశాం సార్. అందుకు కంపల్సరీ కంప్లీట్ అయ్యి ఇది మనం ఓపెనింగ్ చేసుకున్నందుకు దీనికి మీరు రావడం మాకు అదృష్టం సార్. ఇక్కడ మా ఓపెనింగ్ చేసినాక మా అదృష్టం సార్. దానికి మీకు thanks చెప్తున్నాను సార్. అదేవిధంగా కలెక్టర్ గారు, నేను ఫస్ట్ రిపోర్ట్ చేయగానే అడిషనల్ ఎస్పీ గారు నేను ఒకసారి వచ్చి చూశాను సార్, అటు సైడు అని చెప్పారు, వన్ ఎకర్ అని చెప్పారు సార్. దానికి మనకు ఫైవ్ ఎకర్స్కి మనకి ఎన్హాన్స్ చేసి ఫైవ్ ఎకర్స్ ఇచ్చినందుకు రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికి కూడా నేను thanks చెప్తున్నాను సార్. మన లోకల్ తహసీల్దార్ కూడా సార్, అందరికీ మా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున thanks చెప్తున్నాను సార్. అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారు కూడా ఫస్ట్ నుంచి ఎప్పుడైనా కానీ నాకు ఫోన్ చేసినప్పుడు మీ ఫైరింగ్ రేంజ్ ఏమైందని అడిగేటోడు సార్. మీ ఫైరింగ్ రేంజ్ ల్యాండ్ అక్విజిషన్ గురించి మీరు ఆర్డీఓతో మాట్లాడమని చెప్పేసి రెగ్యులర్గా మానిటర్ చేసి మనకు ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఇక్కడ అలాట్ చేయడంలో అడిషనల్ ఎస్పీ గారు కూడా చాలా సహకరించారు సార్. అడిషనల్ ఎస్పీ గారికి కూడా Thanks చెప్తున్నాం సార్ మా సబ్ డివిజన్ తరఫున. అదేవిధంగా మన రంగనాయకులు గారు, ఇక్కడ లోకల్గా రంగనాయకులు మరియు అలా ఏఆర్ సిబ్బంది కూడా కంటిన్యూగా వీళ్ళు ఇక్కడ మనం డైలీ ఇక్కడ సిబ్బందిని పెట్టి మనం మానిటర్ చేస్తూ ఇది చేస్తుంటే సార్, వారికి కూడా ఏఆర్ సిబ్బంది కూడా thanks చెప్తున్నారు సార్. అదేవిధంగా జిల్లాలో ఉన్న మన ఆఫీసర్స్ అందరు దీన్ని కోఆపరేషన్ చేశారు కాబట్టి మా మెదక్ డిఎస్పీ గారు, మిగతా ఆఫీసర్స్, సిఐస్, ఎస్ఐస్ అందరూ దీన్ని కోఆపరేట్ చేశారు కాబట్టి అందరికీ కూడా మా thanks చెప్తూ ముగిస్తున్నాను.
ఫైరింగ్ రేంజ్ అనేది చాలా ముఖ్యం మనకి పోలీసు విధి నిర్వహణలో. మనకు మన ప్రాక్టీస్ చేసుకోవడానికి ఈ ఫైరింగ్ రేంజ్ అనేది చాలా ముఖ్యం. అందరికీ, సిబ్బంది అందరికీ, కింద నుంచి పై వరకు అందరికీ మనకు రెగ్యులర్గా మనం ప్రతి సంవత్సరము మనం ఫైరింగ్ ప్రాక్టీస్ చేయాలనేది మన మాన్యువల్లో ఉంది. మరి అట్లా ప్రతి సంవత్సరం మరి ప్రాక్టీస్ చేయడానికి మనకు ఇప్పుడు కొత్త జిల్లాలు అయిన తర్వాత ఇప్పుడు మీకు దూరం అయిపోయింది. ఇప్పుడు సంగారెడ్డిలో ఉంది ఫైరింగ్ రేంజ్, కానీ ఇప్పుడు సంగారెడ్డికి మీరు వెళ్ళలేరు. ఆ సంగారెడ్డి ఫైరింగ్ రేంజ్ జహీరాబాద్ దగ్గర ఉంటుంది. సంగారెడ్డి వాళ్ళకే దూరం అది, ఇంకా మీరు వెళ్ళే మీరు వెళ్ళాలంటే దూరం. అట్లా సిద్దిపేట వాళ్ళంటే అక్కడ రాజగోపాల్పేటనా ఇక్కడ ఉంది, రాజ రాజగోపాలపేట అంటే సిద్దిపేట నుంచే మళ్ళా చాలా దూరం. అంత దూరం వెళ్ళి రావడం అనేది కష్టసాధ్యం. కాబట్టి మీకు సొంతంగా మెదక్ జిల్లాలో ఈరోజు ఇట్లా ఫైరింగ్ రేంజ్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. మరి దీనికి సహకరించిన కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు వారందరికీ మా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు. అయితే మరి ఈరోజు ఈ ఫైరింగ్ రేంజ్ ఒకప్పుడు మరి చూస్తుంటే అంతా గుట్టలు, రాళ్ళు, రప్పలు ఉన్నట్టు కనబడుతుంది. మరి దీన్ని ఇంత ఈరోజు మరి ఈ స్థాయికి తీసుకొచ్చిన తీసుకురావడానికి చెప్పారు, ఇప్పుడే వెంకటరాజా గౌడ్ చెప్పారు, అందరూ మీరందరూ కృషి చేశారని, జిల్లా పోలీస్ అధికారులు అందరూ పాల్గొన్నారు కాబట్టి మీ ఎస్పీ గారికి మీ మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇంత మంచి ఫైరింగ్ రేంజ్ అంటే మంచి, ఇంకా ఇది ఇప్పుడు ఈ ఎండాకాలం కాబట్టి ఉంది, కానీ వర్షాకాలంలో వస్తే చాలా సీనిక్గా ఉంటుందని అనుకుంటున్నాను. వర్షాకాలంలో చెట్లు, వింటర్లో మాత్రం చుట్టూ మంచిగా గ్రీనరీ ఉంది, అంతా చాలా సీనిక్గా ఉంది ఇది. అయితే ఇంకా దీని ఇక్కడ ఇంకా కొన్ని ఫెసిలిటీస్ ఏమైనా వాష్రూమ్స్ అనుకుంటా, కొన్ని వాష్రూమ్స్, బాత్రూమ్స్, కొన్ని ఇంకా స్టోర్ రూము అట్లాంటివి కూడా ఫ్యూచర్లో చేసుకుంటే బాగుంటుంది. అయితే ఇక్కడ నా అబ్జర్వేషన్ ఏంటంటే, సరే ఇక్కడ ఫైరింగ్ రేంజ్ వచ్చింది కానీ మనం దీన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ప్రమా మళ్ళీ ఎందుకంటే చుట్టూ వస్తుంటే చూశాను, పంట పొలాలు ఉన్నాయి, గ్రామాలు ఉన్నాయి, ఇటు సైడ్ కూడా పొలాలు ఉన్నాయి, కాబట్టి చుట్టూ రైతులు ఉన్నారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా, ఫైరింగ్ రేంజ్ అంటే ఏదో ఆట స్థలం కాదు ఇది, మనం ఏదో ఆడుకోవడానికి వచ్చినట్టు కాదు ఇది. చాలా సీరియస్గా, చాలా ఫోకస్డ్గా దృష్టి పెట్టి చేయాల్సిన పని ఇది, ఈ ఫైరింగ్ రేంజ్ అంటే. మరి అట్లా మరి ఏఆర్డిఎస్పి రంగ రంగనాయక్ నువ్వే జాగ్రత్తగా వీళ్ళు మన ఏఆర్ అధికారులు చాలా జాగ్రత్తగా కండక్ట్ చేయాలి. ఎందుకంటే సంగారెడ్డిలో తెలుసు, మీ మీ అందరు తెలుసో తెలియదు, సంగారెడ్డిలో అక్కడ మన కొద్ది దూరంలో ఇంతకుముందు ఒక ఫైరింగ్ రేంజ్ ఉండేది. అదేదో విలేజ్ ఉంటుంది అక్కడ శివంపేట దగ్గరనే ఫైరింగ్ రేంజ్ ఉండేది. ఎవరో మన వాళ్ళు ఫైర్ చేస్తే ఆ గుట్ట మీద నుంచి రౌండ్ వెళ్ళి ఆ గుట్ట అనుకున్న పొలంలో పనిచేస్తున్న ఆమె కాల్లోకి వెళ్ళిపోయింది అది బుల్లెట్. అంటే ఇంకా తర్వాత ఆమె కొంచెం ఇంజురీ, అదే బుల్లెట్ కాలుకి ఇంజురీ అయింది. దాంతో ఆ ఫైరింగ్ రేంజే క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. అక్కడ నుంచి చేసి జహీరాబాద్కి వెళ్ళిపోయింది అది. జహీరాబాద్ నుంచి ఆ కోహిర్ నుంచి ఆ లోపలికి కర్ణాటక బార్డర్లో ఉంది ఇప్పుడు అది. కాబట్టి ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా మనం చేసుకోవాలి. హండ్రెడ్ యార్డ్సే ఉంది. హండ్రెడ్ యార్డ్స్ అంటే లాంగ్ రేంజ్ వెపన్ కూడా చేసుకోవచ్చు హండ్రెడ్ యార్డ్స్లో. కాబట్టి అలా లాంగ్ షార్ట్ రేంజ్ వెపన్స్తో ప్రాబ్లం లేదు, కానీ లాంగ్ రేంజ్ వెపన్స్తోనే మనకు ప్రాబ్లం. ఇట్లాంటి యాక్సిడెంట్స్ అయ్యేదంతా లాంగ్ రేంజ్ వెపన్స్తోనే యాక్సిడెంట్స్ అవుతాయి. కాకుండా అట్లా కాకుండా జాగ్రత్తగా చేసుకోండి. చేసి ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా ఈ ఫైరింగ్ రేంజ్ని మంచిగా ఇంకా అభివృద్ధి చేసి ఇంకా బెస్ట్ ఫైరింగ్ రేంజ్గా మీరందరూ చేస్తారని ఆశిస్తున్నాను. మరొకసారి ఇప్పుడు ఈరోజు ఇంత మంచి మీకు ఒక జిల్లాకే ఒక అసెట్ ఇది. అందుకొరకు ఈ విధంగా మన ఉదయ్ కుమార్ రెడ్డి ఈరోజు ఈ మంత్ రిటైర్ అవుతున్నారు. రిటైర్ అయ్యే ముందర జిల్లాకు ఒకటి వారికి గుర్తుండే, వారి పేరు గుర్తుండే విధంగా వారి టైంలో ఇంట్రెస్ట్ తీసుకొని చేశారు. వారికి ఉదయ్ కుమార్ రెడ్డి గారికి నా అభిన హృదయపూర్వక అభినందనలు. మీ అందరికీ జిల్లా వచ్చారు ఆల్ అధికార పోలీస్ అధికారులందరికీ కూడా మరొకసారి అభినందిస్తూ ముగిస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.